బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంలకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా బేహద్ పరమ సత్సంగత్యంతో అహంకారం ముక్తి పొందవచ్చు, ఇది ఆత్మస్వరూప స్థితి అని చాలా ఇంపార్టెంట్ మ్యాటరు బీకే వాళ్లకు కొన్ని విషయాలు చెప్పిన వీడియోలు విన్నాం. దాని కంటిన్యూషను ఇక్కడ ఒక క్వశ్చన్కి ఆన్సరు చెప్తూ ఉన్నారు. నాలుగవ ప్రశ్న, ఇది సృష్టి యొక్క ఉత్పత్తి పైన ఆధారపడింది. దీన్ని లోతుల్లోకి వెళితే మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయొచ్చు. ఇక్కడ చూడండి, శివుడు స్వయంభూ అంటారు, అవినాశి అంటారు. దీనికి సమాధానం కొరకు బాపూజీ 7 సీక్రెట్ ఆఫ్ శివ అనేటువంటి వీడియోలో చాలా స్పష్టంగా చెప్పారు. ఇక్కడ మనము కాలం యొక్క గతి గురించి చర్చించుకుంటూ మాట్లాడుకున్నట్లయితే శివుడి యొక్క స్థితి, కాలము అంటే శివుడు అని అర్థం వస్తుంది. అంటే శివుడు కూడా నశ్వరత, క్షణక్షణ భంగురము అనేది తెలుస్తుంది. ఎందుకంటే మహాశివుడు యొక్క ప్రతి సెకండు కూడా అనంత అనంత బ్రహ్మాండాలు తయారవుతూ ఉంటాయి, విలీనమవుతూ ఉంటాయి, రోమ రోమంలోకి కలిసిపోతూ ఉంటాయి అని మనం తెలుసుకున్నాం. దీని యొక్క లోతుల్లో అర్థం చేసుకున్నట్లయితే కాలం యొక్క గతి అంటే పవర్. ఇది కాలము అంటే మూడు సంబంధించినది. ఈ మూడింటిని కాలము, గతి, మరి సమయము గురించి చాలా అర్థం చేసుకున్నట్లయితే ఇది బుద్ధికి యొక్క స్పీడ్ బట్టి పవరు అనేది తెలుసుకోవచ్చు. Time and speed and space power అని బాపూజీ కూడా ఒక వీడియోలో చెప్పారు. పవర్ యుతంగా చూసినట్లయితే సర్జన విసర్జన జరుగుతూ ఉంటుంది. ఇది ఎవరి యొక్క సంకల్పం, ఎవరి పవర్ తోటి అనేది నియమానుసారంగా సృష్టిలో ప్రతి ఒక్క వస్తువుకి కూడా వర్తిస్తూ ఉంటుంది. ఈ సృష్టిలో ఎన్ని ఆత్మలైతే ఉన్నారో, ఎంతమంది అయితే ఎన్ని ఆత్మలైతే ఉన్నాయో అది ఉత్పత్తి అవుతూ ఉంటాయి, మళ్ళీ విసర్జన అవుతూ ఉంటాయి. ఇంకా అహంకారానికి స్థావెక్కడది ఇక్కడ, దీనికి విలువ ఏమి ఉంటూ ఉంది? మూల అస్తిత్వము ఏంటంటే జ్ఞానంతో, ఆత్మ యొక్క అహంకారంతో ముక్తి అనేది పొందాలి. అహంకారము పైన అన్నీ కూడా మనము విషయాల్ని కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే అహంకారంను అంతిమ స్థితిగా అర్థం చేసుకోవాలి. మహాఖండ ప్రళయంలో శివుడు తన యొక్క సృష్టి వైండప్ గురించి అర్థం చేసుకుంటారు. శివుడు కూడా తయారవుతూ ఉంటారు. మనము బ్లాక్ హోల్ ఉండబట్టే ఇప్పుడు బ్లాక్ హోల్ అని అంటాము. అనగా బ్లాక్ హోల్ యొక్క లోపలే ఆత్మ, శివుడి యొక్క ఆత్మగా మరి చాలా కష్టం అనేది అనిపిస్తూ ఉంటుంది, అర్థమవుతుంది. ఆ సమయంలో శివుడిలో ఏ కళ్యాణకారి సంకల్పము ఉత్పత్తి అనేది జరగదు. అందుకనే మహా కల్ప ప్రళయం సమయంలో శివుడు జీవుడైపోతాడు. అనగా ఆత్మ ఎప్పుడైతే కష్టం సహించలేకపోతూ ఉంటుందో కళ్యాణకారి సంకల్పం ఉత్పన్నం కాదు. అప్పుడు స్థూల సృష్టి మనం ఏదైతే చూస్తూ ఉన్నామో అదంతా శివుడికి లోపల ఒక కణమై ఇమిడిపోతుంది. శివుడి యొక్క మృత్యు సమానం అన్నట్టే. దీని యొక్క మహత్యము అస్తిత్వము ఎంతవరకు ఉంటుంది అంటే, శివుడు కళ్యాణకారి సంకల్పం ఉత్పన్నం చేస్తే అది పవర్ఫుల్గా ఉంటుంది. ఇది బుద్ధితోటి కొంచెం లోతుగా అర్థం చేసుకొని మన చింతన మాత్రం చేసినట్లయితే ఈ సంకల్పమే ఆత్మ అస్తిత్వం పైన నిర్ధారణ అవుతూ ఉంటుంది. ఆత్మ యొక్క క్వాలిటీ, ఆత్మ పవరు సంకల్పంతో, ఆత్మ యొక్క మృత్యు సంకల్పంతో ఉంటుంది. ప్రతి ఒక్క బ్రహ్మాండము శివుడికి కూడా సాధారణ ఆత్మలాగే జన్మ మృత్యు చక్రంలో ఉంటూ ఉంటుంది. ఈ యొక్క ప్రభావంతో సమయ చక్రము రెండిటిపైన మహత్యము అనేది ఉంటూ ఉంటుంది. ఆ సమయ చక్రము మరియు సమయం యొక్క ప్రభావము మానవుల యొక్క ఆత్మ లోపల అనేది ఉన్నది. ఒక శివుడు కొరకు వేరు వేరుగా మరి టైము డైమెన్షన్లు అంటూ ఉంటారు. ప్రతి ఒక్క డైమెన్షన్లో జన్మ మృత్యువు అనేది ఉంటుంది. స్థూల జగత్తులో మనం కేవలం స్థూల శరీరం యొక్క మృత్యువును చూస్తూ ఉన్నాము. అన్య ఆయాంలో కూడా సంకల్పంతో సూక్ష్మ శరీరం యొక్క మృత్యువు ఉంటుంది. కారణ శరీరం యొక్క మృత్యువు అనేది ప్రాప్తి పొందదు. ఎప్పుడైతే సంకల్పం యొక్క పతనం అవుతూ ఉంటుందో సంకల్పం తమో ప్రధానం అవుతుంది. అనగా సంకల్పం యొక్క గుణశక్తి తక్కువైపోతుంది. ఆత్మ దాని యొక్క నిశ్చల ఆయాంలోకి పడిపోతూ ఉంటుంది. ఆ యొక్క ఆత్మ మృత్యు సమానం అన్నట్టే. బేహద్దు ఆత్మల కొరకు భూమి పైన జీవన మృత్యు సమానంగానే ఉంటూ ఉంటాయి. ఎందుకంటే ఇది బేహద్దు ఆత్మ యొక్క అనుభవంతో సమర్థత్వంతో తమ పైన తాను ప్రశ్నించుకుంటూ ఉండాలి. ఇప్పుడు బేహద్దు బాపుతో పాటు బేహద్దు ఆత్మల యొక్క కార్యం చేయటానికి అవతరిత ఆత్మలుగా ఉంటూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన విషయం. కేవలం తన యొక్క డ్యూటీ అనేది చేయాలి. ఒక సాధారణ ఆత్మ మహాకల్ప ప్రళయంలో సమయం ముక్తి అయిపోతుందో ఇలాగే ఒక శివుడు కూడా ముక్తి ప్రాప్తి పొందుతూ ఉంటాడు. ఎప్పుడైతే మహాకాల ప్రళయం అనగా మహాశివుడు అనంత కోటి బ్రహ్మాండాలు తమ లోపల అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారో, ఎముడు చేసుకుంటూ ఉంటారో అనంత కోటి శివుళ్ళ యొక్క అస్తిత్వం కూడా ఖతమైపోతూ ఉంటుంది. ఎంతవరకైతే మహాశివుడు అనంత కోటి బ్రహ్మాండాల యొక్క సర్జన చేస్తూ ఉంటారో అనంత కోటి కొత్త శివుళ్ళ యొక్క సర్జన కూడా జరుగుతూ ఉంటుంది. మహాకాల ప్రళయం యొక్క సమయము అనంత కోటి పాత శివుళ్ళ అస్తిత్వం కూడా సమాప్తం అవుతుంది. అనంత కోటి శివుళ్ళు విలీనం అవ్వటము అంటే, లయం అవ్వటము అంటే ప్రళయకాల సమయమే కదా. ఆ శివుళ్ళందరూ కూడా అస్తిత్వం ఖతమైపోతుంది. ఏదైతే పాత శివుడే లేకపోతే డ్రామా రిపీట్ ఏమవుతూ ఉంటుంది? ఇది జ్ఞానం యొక్క లోతుల్లో ఆలోచించాలి. మన్న చింతన చేస్తూ ఉన్నట్లయితే తెలుస్తుంది 5000 సంవత్సరాల డ్రామా రిపీట్ అవ్వటము ఎంత అసత్యమైన జూటు జ్ఞాన, అసత్య జ్ఞానము. ఎప్పుడైతే శివుడు జీవుడవుతూ ఉంటాడో ఆ సమయంలో కూడా ఒక బ్రహ్మాండంలో బ్రహ్మ విష్ణు శంకర్లు ముక్తి అయిపోతూ ఉంటారు. ఎప్పుడైతే శివుడు నుండి మరి జీవుడయ్యాడు, మళ్ళీ జీవుడి నుండి శివుడిగా అవుతూ ఉంటారు. సంపూర్ణ కొత్త సృష్టి అనేది తయారవుతూ ఉంటుంది. అప్పుడు కొత్త బ్రహ్మ విష్ణు శంకర్ల యొక్క సృష్టి అనేది జరుగుతూ ఉంటుంది. అనగా సృష్టి మరలా కొత్తగా తయారవుతుంది. ఇది పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన రహస్యమైనటువంటి జ్ఞానము ఉత్పన్నం చేసుకోవటమే. ఎవరి దగ్గర ఈ జ్ఞానం అనేది లేనే లేదు. అమూల్యమైనటువంటి జ్ఞానము కేవలం బాపూజీ దివ్య దృష్టితోటే చెప్పగలరు. ఏ గురువులు ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు ఈ జ్ఞానాన్ని ఇవ్వలేరు. మనమైతే కేవలం స్థూల శరీరంతో ఈ జ్ఞానాన్ని వ్యాఖ్యానం చేసి బుద్ధిలో ధారణ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ జ్ఞానదాత ఎవరు, ఇది అర్థం చేసుకోవాలి. అందుకనే జ్ఞానమే గుర్తింపు రెండిటి యొక్క. బాపు కూడా పిల్లల్ని మరి బ్రహ్మ విష్ణు శంకర్ల కొత్త జ్ఞానము ఇవ్వటము అని ఏదైతే చెప్పారో, నేను కొత్త కొత్తగా ఉంటారు అంటే కొత్త బ్రహ్మాండంలో ఆత్మలందరూ కూడా మరి కొత్తగానే ఉంటారు. పాత బ్రహ్మాండంలో ఆత్మలు నుండి వేరైపోతూ ఉంటారు. సేమ్ డ్రామా రిపీట్ ఎలా అవుతుంది? డ్రామా రిపీట్ అవ్వటానికి ఒక అద్భుతమైనటువంటి అసత్య జ్ఞానం. ఇది అహంకారానికి మూల కారణమైంది. అసత్యము, అన్యాయము అనేది ఉంది. ఇదంతా మాయ ప్రపంచంలాగా ఉంటూ ఉంటుంది. ఈరోజు బీకే ఘోరమైనటువంటి మాయలో ఇరుక్కుపోయారు.
మాయలో దాని యొక్క ఆత్మ కూడా గతి సమాప్తమైపోయినది. వేద శాస్త్రాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే మనము ఈ యొక్క విషయం లోతుల్లోకి చర్చ జరుగుతూ ఉంటుందో అప్పుడు శివుడు ఫస్ట్ సంకల్పం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే జ్ఞానము అనేది విముక్తి పొందటం, ఈ సృష్టి ఇంత తమో ప్రధానంగా అయిపోవటము, సృష్టి యొక్క విసర్జన సర్జన అనేది జరుగుతూ ఉంది. జ్ఞానం యొక్క లెక్కతోటే మనసు బుద్ధి సంస్కారము లేకుండా సంకల్పము ఉత్పత్తి అనేది కానే కాదు. దీని యొక్క అర్థము శివుడు కూడా సంస్కారంలో ప్రభావితం అయిపోయి మరి సంస్కారంలో వశమైనటువంటి శివుడు యొక్క స్థితి మనసు బుద్ధి సంస్కారము నిరాకారిగా ఉంటుందా? మనసు బుద్ధి సంస్కారము కూడా పూర్తిగా తమో ప్రధానమే ఉంటూ ఉంది. సంకల్పంలో శక్తి ఉండదు. కొత్త బ్రహ్మాండాన్ని రచన చేసే శక్తి ఉండదు. అనగా బ్రహ్మాండంలో శివుడు యొక్క మన యొక్క స్వరూపమే కదా బ్రహ్మాండం అంటే. బ్రహ్మ విష్ణు శంకర్లు శివుడి యొక్క మానసిక రూపం నుంచి ఉత్పత్తి అయిన వాళ్ళే. ఎప్పుడైతే శివుడు జీవుడైపోతారో సృష్టి కూడా సమాప్తమే అయిపోతుంది. జీవుడి నుండి శివుడిగా అయ్యాడు అంటే సృష్టి రచన అనేది జరుగుతుంది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే సృష్టి రచన ఎలా తెలుస్తూ ఉంటుంది, సృష్టి రచన ఏ చేయాలని వారికి ఎలా తెలుస్తుంది అంటే సృష్టి పతనము అవుతూ ఉంటుంది. ఇది నడవడికతోటి జరుగుతూ ఉంటుంది, కష్టము ఉంటుంది, మృత్యు సమయం యొక్క అనుభవము అవుతుంది. స్వయం జీవుడిగా అయిపోవటము ఎందుకు ఎలా అవుతుంది? సృష్టి ఉత్పత్తి ఒక శివుడి నుండి తన యొక్క సంస్కారాలతోటి సృజన జరుగుతూ ఉంది, దృఢత్వం వస్తుంది. సంస్కారాలు అతి సూక్ష్మంగా ఉంటాయి. శివుడు కూడా కర్మలు చేస్తూ దృఢమైపోతూ ఉంటాడు. ఈ భూమి పైన ఆత్మలకు చర్చ అనేది జరుగుతూ ఉంటుంది. ఈనాడు గురువు సాధు సన్యాసులు ఎక్కడైతే కూర్చున్నారో అందరూ కూడా అర్థం చేసుకోవాలి, జ్ఞానాన్ని పంచుతూ ఉండాలి. కర్మలు ఏదైతే చేస్తూ ఉన్నారో బంధన విముక్తులవుతూ ఉంటారు. బాపూజీ కూడా అయితే జ్ఞానం ఇస్తూ ఉన్నారో ఆ జ్ఞానం ఎవరి దగ్గర లేనే లేదు అని మీరు గ్రహించండి. భలే శివుడు మహాశివుడు అని ఏదైతే మాటలు చెప్తూ ఉంటారో ఉన్నతమైన శ్రేణిలో ఆయాంలో ఉన్నారు అని, ఆ ఆయాంలోకి వెళ్ళటము అక్కడ ఉన్న జ్ఞానం తెలుసుకోవటము వాళ్ళకు తెలియదు. ఈ పవర్ఫుల్ ఆత్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరివర్తన జ్ఞానాన్ని ధారణ చేయటము యాక్యురేట్గా అర్థం కావాలి. ఏ యొక్క విషయం కూడా గ్రహించను లేదు కొంతమంది. జ్ఞానం కేవలం మరి వినటం వినిపించటమే కాకుండా ధారణ చేయటము, విచారసాగర్ మతనం కూడా చెయ్యాలని అర్థం చేసుకోవాలి. అది కూడా వాళ్ళ యొక్క హద్దు బుద్ధి, దేహ బుద్ధి తోటి లెక్కలు ఆలోచించినా అర్థం చేసుకున్న సరైనటువంటి భావము రాదు. దానికోసం ప్రయత్నము చేస్తూ ఉంటారు. శివుడు యొక్క సంస్కారము పరివర్తన అవుతూ ఉంటుంది. ఎప్పటికీ కూడా స్థూల సృష్టి తయారు కానే కాదు, పరివర్తన జ్ఞానము. కానీ జ్ఞాన సృష్టి ఎంతగా ఉంటుందో అది కేవలం బాపూజీ ఫస్ట్ నుంచే ఈ భూమి మీద చెప్తూనే ఉన్నారు. అందుకని బీకేలో ఆత్మలు కూడా డ్రామా 5000 సంవత్సరాల డ్రామాలో ఇరుకుపోయారు. బాపూజీని గుర్తించలేకపోతూ ఉన్నారు. అదే వాళ్ళ సంస్కారంగా అయిపోయింది. సంస్కారాన్ని పరివర్తన ఇంకేం చేసుకుంటూ ఉంటారు, అది వాళ్ళ వల్ల కావటం లేదు. ఇది ఆలోచించాల్సిన విషయం. బాపూజీ యొక్క సహయోగం లేకుండా అది సాధ్యం కాదు. ఎవరికో కోట్లల్లో కొద్ది మందికి మాత్రమే ఆ సహయోగం లభిస్తూ ఉంటుంది. ఏ యొక్క సంస్కారం పరివర్తన అనేది కూడా ఉన్నది. బేహద్దు బాపుతోటి సమర్పణ మరి భావం ఏదైతే ఉంటుందో అప్పుడే వాళ్ళకి శక్తి అనేది వస్తుంది. సమర్పణ భావం లేకుండా సంస్కారాలు పరివర్తన కావటం అసంభవం. సమర్పణ బుద్ధి కూడా ఉండాలి. సమర్పణ బుద్ధి ఏ కాకుండా జ్ఞానం కూడా అర్థము కానే కాదు. అందుకని ఇంకా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము ఒక ఆయాంను విశ్లేషణ చేస్తూ ఉండాలి. శివుడు సృష్టి ప్రారంభము చేశారు, సంకల్పంతో అది ఉత్పన్నమైనది. మనసు సంపూర్ణ నిరాకారిగా ఉంటుంది. కానీ ఎలాంటి సర్జన ఫస్ట్ అయితే తన ఇచ్చ అనుసారంగా ఉత్పత్తి అయిందో అలా సంపూర్ణ సతోప్రధానంగా అయినప్పుడే మరలా అలాంటి సతోప్రధాన సృష్టిని తయారు చేయగలరు. అంటే నిరాకారిలో మనసు ఒక సంకల్పం చేయటంతో సతోప్రధానమైనటువంటి సృష్టి తయారవుతుంది. అంటే అప్పుడు శివుడు అంటే కళ్యాణకారిగా ఆయన ఫస్ట్ సంకల్పం విశ్వ కళ్యాణకారిగానే ఉంటుంది. కాబట్టి ఈ సంకల్పం నిరాకారి శివుడిది. అన్య రచనలు కూడా చేస్తూ ఉంటారు. శివుడి యొక్క రచన ఏదైతే ఉందో అది సంకల్పంతో జరిగింది. ఫస్ట్ సంకల్పం నిరాకారి స్థితి, కానీ తర్వాత సంకల్పాలన్నీ శివుడు రచన ఆకారి రూపం నుండి వచ్చినవి ఉండవచ్చు. శివుని యొక్క రచన లోపల ఆత్మశక్తి ఉంటుంది. శివుడి యొక్క ఇండైరెక్ట్లీ రచన సంకల్పం ద్వారా జరుగుతుంది. శివుడు పైన కూడా దీని ప్రభావం ఉంటుంది. నిరాకారి శివుడు పైన అనగా ఫస్ట్ సంకల్పం యొక్క శక్తి ముందు పెరగటము అవుతుంది. కాలం యొక్క శక్తి, కాలం యొక్క గతి బుద్ధితోటి అర్థం చేసుకోవాలి. అనగా శివుడి యొక్క సంకల్పం యొక్క గతి, కాలము, గతి శక్తి అని నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకోవాలి. రజో సతో తమో ప్రధానంగా ఉన్న అంతిమ స్థితిలో బ్లాక్ హోల్గా అయిపోయింది. శివుడు ఏ విధంగా సృష్టి తమో ప్రధానంగా అయినదో శివుడి యొక్క మనసు కూడా తమో ప్రధానంగా అయిపోయినది. ఎప్పుడైతే శివుడిలో పవర్ ఖతం అయిపోతుందో అప్పుడు శివుడి యొక్క మనసు కూడా అత్యంత తమో ప్రధానంగా అయిపోతూ ఉంటుంది. సృష్టి విసర్జన నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. కాలాంతరంలో శివుడు నిరాకారి శుద్ధ మనసు తమో ప్రధానంగా అయిపోయింది అంటే సృష్టి చాలా రహస్యమయంగా మహాశివుడు మహాప్రకృతి యొక్క నియమాన్ని కూడా రక్షించను లేడు. శివుడు మనసు తమో ప్రధానంగా అవటం ఏంటి అని అనుకుంటారు సాధారణమైన ఆత్మలు. మనసు తమో ప్రధానంగా అవుతుంది, సతో ప్రధానంగా అవుతుంది. ఆత్మలో పవరు కథం అవ్వటము అంటే ఛార్జింగ్ యొక్క అర్థము వాళ్ళు తెలుసుకోలేరు. ఇప్పుడు బేహద్ ఆత్మలు సంస్కారాలకు పరివర్తన కోసం పురుషార్థం చేస్తూ ఉన్నారు. సాధారణ పురుషార్థం కాదు. కేవలం నేను ఆత్మని అన్నంత మాత్రాన కాదు, నేను పాయింట్ ఆఫ్ లైట్, పాయింట్ స్వరూపం అని అనుకున్నా కాదు. సంస్కారాల పరివర్తన ఏమీ జరగదు. సంపూర్ణ బేహద్దు సృష్టిని అర్థం చేసుకోవాలి. కేవలం 21 వంశావళి సృష్టి అర్థం కావాలి. ఇది అత్యంత గుహ్యమైనటువంటి జ్ఞానము. సృష్టి ప్రతి ఒక్క ఆయాంలో పరం పురుషుల యొక్క లక్ష్యము ఉంటూ ఉంటుంది. అంతఃకరణలో ధారణ చేయాల్సి వస్తూ ఉంది. బేహద్ ఆత్మల నుండే ఏదైనా కూడా బాపూజీని గుర్తించటం జరుగుతుంది. పురుషార్థము చేయాల్సి వస్తుంది. ఏదైతే రహస్యమైనటువంటి విషయం అవినాశి పరమ జ్ఞానము ఈ స్థూల సృష్టిలో ఎమర్జ్ అనేది అవుతూ ఉంది. శబ్దంతో ప్రకటితమవుతూ ఉంటుంది. అసంభవ కార్యం కూడా సంభవం అవుతూ ఉంది. బుద్ధికి అతీతమైనది. ఏ విధంగా ఆత్మల కొరకు అర్థం చేసుకోవాలి, అర్థానికి విపరీతం కాకూడదు. అసంభవాన్ని సంభవము చేయగలదు. బేహద్ బాపు ఆల్మైటీ అథారిటీ చేయగలరు. కాబట్టి ఈ యొక్క గుర్తింపు కూడా ఆత్మ అనుభవం చేసుకోవాలి. బాపూజీ పవరు యొక్క కవచము మీకు లభిస్తూ ఉంటుంది. బేహద్ బాపు చాలా గొప్ప రహస్యమైనటువంటిది. మనకు అనంత కోటి రహస్యాలను సంపూర్ణ రూపంలో మనకు అందిస్తూ ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా రహస్యాలు లోతులకి వెళ్తేనే, యాక్యురేట్గా యోగిగా అయితేనే అర్థమవుతాయి. అందరూ రాజయోగిగా కాలేరు. బేహద్దు జ్ఞానంని పోల్చుకోవటం ఈ భూమి మీద అంటే వాళ్ళకి అర్థం కాదు. భూమి పైన ఏ జ్ఞానము అసలు లేనే లేదు. బేహద్దు జ్ఞానము జ్ఞాన ఆదిత్యుడైన తండ్రి తప్ప మరి ఇంకెవరూ చెప్పలేరు. కేవలం స్వయంభూ కాబట్టి సృజన ఆది మధ్య అంత జ్ఞానం, సృష్టి యొక్క విసర్జన అన్నిటి గురించి జ్ఞానము బాపూజీ ఇస్తూ ఉన్నారు. లక్ష కళల కోట్ల కళల మరి ఆత్మ విసర్జన అవ్వటము అంటే ఇది అర్థం కాని విషయం. బేహద్ బాపు నిర్ణయం సర్వోపరి. ఈ యొక్క సృష్టి నియమము దీన్నే మర్జ్ లేకుండా, మరి శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు, ఒక ఆకు కూడా కదలదు అని అంటారు. ఆల్మైటీ అథారిటీ పత్త ఆకుని కదిలించేవాడు కాదు. ప్రకృతి నియమం అనుసారంగా అది కదులుతూ ఉంటుంది. కానీ శివుడు తన యొక్క తమో ప్రధాన మనసు ప్రళయంలో ఉంటాడు. అప్పుడు మనసులో నెగిటివిటీ ఉంటుంది. ఒక శివుడు మనసులో ఇంత నెగిటివిటీ ఉంటే మనసులో అగ్నితత్వం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ ఉత్పత్తి అగ్నితత్వంతో ఉత్పత్తి అయితే అది స్థూలమైనటువంటి మరి అగ్నిని కలిగిస్తూ ఉంటుంది. మరి స్థూలమైన మనసు అనగా స్థూల జగత్తు సంపూర్ణ రూపంలో దగ్ధమైపోతూ ఉంటుంది. ఎప్పుడైతే స్థూల జగత్తు ధ్వంసమైపోతుందో పరమ అగ్నితోటి సూక్ష్మ మనసు, కారణ మనసు, సృష్టి మొత్తం కూడా దగ్ధమవుతుంది. అంతిమంలో మనసు బుద్ధిలోకి ప్రవేశిస్తుంది. బుద్ధి మూల ప్రకృతిలోకి ప్రవేశిస్తుంది. మూల ప్రకృతి కేవలం నకారాత్మక శక్తి నిండి ఉన్న కారణం వల్ల ఆ శివుడు కూడా జీవుడు అయిపోతాడు. అంటే తన యొక్క ప్రకృతిని వేరుగా కాలేరు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయము. ప్రకృతిని శుద్ధి చేయాలి. అది రచన స్వధర్మంగా కావాలి. బాపూజీ జ్ఞానము వేద శాస్త్రాలకు అతీతమైనది. శాస్త్రాల్లో కూడా అర్థం కావాలి. ముని ఋషులు కూడా సాధకులు కూడా నేతి నేతి అంటూ వదిలేశారు. మూల ప్రకృతిని శుద్ధ రూపంలో ధారణ చేయటం సామాన్యులకు కూడా వశం కాదు. మహాశివుడి యొక్క పవర్ నుండి శివుడు వస్తే ప్రతి ఒక్క ఆత్మను తన యొక్క రచయితకు మరి కనెక్షన్ ఉంటుంది కదా. అంటే రచయిత యొక్క సహయోగం లేకుండా మరి జన్మ మృత్యువుల నుండి బయటపడటం కూడా సాధ్యము కాదు.
దీనికోసం ఎంత పురుషార్థం చేసి ఈ భూమి పైకి రావటం జరిగింది అంటే భూమి నుండి అతీతంగా కావటానికి కూడా మరి స్థితి ఉంటుంది. జ్ఞానం యొక్క సారము సంక్షిప్తంగా శివుడి యొక్క మనసు గతి, కాలము గతి, ఆత్మ యొక్క మనసు యొక్క గతి ఆత్మ సమయం పైన నిర్ధారితమై ఉంటుంది. శివుడి యొక్క మనసు గతి ఒక బ్రహ్మాండం యొక్క సమయము నిర్ధారితం అవుతూ ఉంది. ఇప్పుడు శివుడి యొక్క మనసు గతి ఒక బ్రహ్మాండ సమయము నిర్ధారిస్తుంది. ఇంకొక ప్రశ్న ఉంది, ఐదవ ప్రశ్న, అది బేహద్ బాప్ రూపాన్ని ఎలా ధారణ చేయాలి అని. అది మన నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తారో అలా జ్యోతి ప్రకాష్ బాయి జ్ఞానం యొక్క సారాన్ని మనం తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. తప్పకుండా మా ఛానల్ని లిస్ట్లోకి వెళ్ళి చూడండి, నోటిఫికేషన్స్ను పొందండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.